ఎండకి ఎక్కువ కాయటం వలన ఈ కోడి పిల్లకి వడదెబ్బ తగిలింది. వాటర్ తడిపి ఇక్కడ పెడితే ఇది కొంచెం ఇట్లా ఉంది. ఇది మాత్రం కోమాకి వెళ్ళిపోయింది, చనిపోద్ది. ఇది కూడా కష్టమే, ఇలా తిరుగుతుంది కానీ చెప్పలేము. ఎండకైతే ఇదిగో కోడి పిల్లలు ఇలా ఉన్నాయి. రేపు నుంచి వాటర్ కొట్టాలి వీటికి. వాటర్ కొట్టకపోతే కోడి పిల్ల నాకు శ్రమలు ఎక్కువ పడేటట్టుంది, చాలా ఇబ్బంది. ఇప్పుడు ఈ ఎండాకాలం కోడి పిల్లలు పెంచడం అంటే చాలా కష్టంతో కూడిన పని.
పగలంతా అలా ఉన్నాయి. తర్వాత నైటు 8 గంటలప్పుడు వీడియో ఇది. చూడండి ఎలా ప్రశాంతంగా తిరుగుతున్నాయో. పగలైతే మనం లేపినా లేవట్లేదు. ఇప్పుడు నైట్ టైం కాబట్టి ఇంకా మనం లేపే పని లేదు. అయ్యే ప్రశాంతంగా చాలా కూల్గా ఏసీలో పిల్లలు ఎలా ఆడుకుంటారో అలా ఆడుకుంటున్నాయి. అయితే మొత్తం ఈరోజు 3 కోడి పిల్లలు చనిపోయినాయి. పర్లా, నైట్ అయితే బాగానే ఉంటుంది కానీ పగలే బాగా ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత ఈ అక్కడ కనిపించే డబ్బా మందు డబ్బా. పిల్లలైతే నైట్ టైం కాబట్టి పగలంతా గుట్ల గుట్లగా ఉండి మేత తీసుకోవట్లేదు. నైట్ అయ్యేసరికి ప్రశాంతంగా తిరుగుతున్నాయి. నైట్ మొత్తం కూలింగ్ ఉంటుంది కాబట్టి పర్ల బాగానే ఉంటుంది. తర్వాత ఇది ట్యాంక్ నుంచి వచ్చే వాల్ అన్నమాట. ఈ ట్యాంక్ నుంచి వచ్చే ఈ వాల్ నుంచి నీళ్లు మనకి కోడి పిల్లలకు డైరెక్ట్గా వెళ్తాయి. ఆ వాల్ వదిలితే, ఈ వాల్ కట్టేసి ఉంటే, ఈ వాలు ఆపి ఉంటే అది డైరెక్ట్ పెద్ద ట్యాంక్ నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఈ వాల్ వదులుకుంటే పైకి నీళ్లు ఎక్కుతాయి. ఆ ఫస్ట్ చూపించిన వాల్ కట్టేస్తే ఈ ముందు నీళ్లు దీంట్లో కలుపుకుంటాం అన్నమాట. మీకు తర్వాత నేను ఏ ఏ మందు దేనికి వాడతాం అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ప్రతిరోజు చూడండి ఇంట్రెస్ట్గా. కొత్తగా ఏదన్నా దీంట్లోకి రావాలనుకుంటే నేను పడే కష్టాలు అవన్నీ మీకు తెలుస్తాయి. ఓకే, పిల్లలు చూడండి ఎలా తిరుగుతూ ఉన్నాయో. కొంచెం పెద్ద అయినట్టు ఉన్నాయి. ఈ 11 రోజుల పిల్లలు కాబట్టి బాగున్నాయి. కొన్ని వీక్లు ఉన్నాయి. ఇప్పటికీ మోటాలిటీ వచ్చేసి 15 పిల్లలు పోయినాయి మనకి. ఫస్ట్ డే నుంచి 15 పిల్లల దాకా పోయినాయి చిక్స్. చూద్దాం ఈ బ్యాచ్లో ఎలా ఉంటుందో. మీకు మొత్తం లిఫ్టింగ్ టైం కూడా మీకు చూపిస్తాను. లిఫ్ట్ చేసేటప్పుడు ఎన్ని కోళ్ళు ఎవరికి వేస్తున్నాను, చికెన్ షాప్లకి ఎలా వేస్తున్నాను, ఎంత మైనస్ ఇస్తున్నాం అనేది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి. Okay friends, bye.